శ్రోతలందరికీ నమస్కారం. ఇప్పుడు వినబోయే కథ పేరు గొయ్యి. రచించిన వారు వాణిశ్రీ గారు. కథ విందాము. ఏమండి, పెద్దోడికి చిన్నోడికి ఫోన్ చేసి చెప్పారా? అప్పటి వరకు పార్క్లో కాలక్షేపం చేసి ఇంటికొచ్చిన సుందర్రావుని అడిగింది సావిత్రి. సుందర్రావు సీరియస్గా చూశాడు భార్య వైపు. ఏంటే వాళ్ళకి చెప్పేది అని ఎదురు ప్రశ్న వేశాడు. అయ్యో రామా, ఇంటిని పడగొట్టించి డెవలప్మెంట్కి ఇస్తున్నామని చెప్పొద్దు అన్నది. ఎందుకే వాళ్ళకి చెప్పడం? ఇల్లు నా స్వార్జితం, నా ఇష్టం వచ్చినట్లు చేసుకుంటాను, ఎవడి పర్మిషన్ అక్కర్లేదు నాకు ధుమధుమలాడుతూ అన్నాడు. రిటైర్ అయినప్పటి నుంచి సుందర్రావుకి మనశ్శాంతి కరువయింది. అసహనం ఎక్కువైంది. పొద్దునంతా ప్రశాంతంగా ఉంటాడు. ఈవినింగ్ వాక్ అని పార్క్కి వెళ్ళొచ్చిన దగ్గర నుంచి మనిషిలో మార్పు వస్తుంది. సీరియస్గా ఉంటాడు. పలకరిస్తే కొట్టినట్లు మాట్లాడతాడు. ఆ పార్కులో ఏ దెయ్యం పడుతుందో ఈయన్ని, వెళ్ళొచ్చిన దగ్గర నుంచి పిచ్చి పిచ్చిగా ఉంటాడు అని సణుక్కుంటుంది సావిత్రి. ఈవినింగ్ వాక్ అని వచ్చిన సీనియర్ సిటిజన్స్ భాగ్యలక్ష్మి నగర్ కాలనీలో ఉన్న మున్సిపాలిటీ పార్కులో బెంచీల మీద చేరుకుని ఇంటింటి రామాయణం వినిపిస్తూ ఉంటారు. కుళ్ళిపోతున్న రాజకీయాల గురించో, చెడిపోతున్న సమాజం విషయమో, పెటాకులవుతున్న ప్రేమ పెళ్లిళ్ళ టాపిక్కో ఎత్తుకుని గంటల తరబడి వాదించుకుంటారు. షుగర్ పేషెంట్లు ఆకలేస్తున్నది ఆగలేమంటూ తొందరగా నిష్క్రమిస్తారు. గట్టి పిండాలు నోళ్లు నొప్పి పెట్టే వరకు, గొంతులో తడి ఆరిపోయే వరకు ఉంటారు. కడుపులో ఎలుకలు పరిగెత్తుతూ ఉంటే అప్పుడు లేస్తారు. సావిత్రి సణుక్కుంటున్నట్లే పార్కులో ఉన్నంతసేపు సుందర్రావుని డబ్బు దెయ్యం పడుతుంది. సీనియర్ సిటిజన్స్లో చాలా మంది పిల్లలు అమెరికాలోనో లండన్లోనో సాఫ్ట్వేర్ ఇంజనీర్లుగా, డాక్టర్లుగా సెటిల్ అయ్యారు. వీళ్లు ఊళ్ళొదిలి పెట్టి రాజధాని చేరి వాళ్లు పంపిస్తున్న డాలర్లు పౌండ్లు పెట్టి భూములు ఇళ్లు కొంటూ కోట్లకు పడగలెత్తుతున్నారు. వాళ్ల సంభాషణలో దొర్లే లక్షలు కోట్లు వింటూ తనకు చెవుడొచ్చినా బాగుండేది అని వాపోతూ ఉంటాడు. ప్రయోజకులైన కొడుకులుండడం ఎంత అదృష్టం. తనకి ఉన్నారు కొడుకులు, ఏం లాభం? కొడుకుల్ని తలుచుకుంటే సుందర్రావుకి బీపీ రైజ్ అయిపోతుంది. వెధవాయిలు పనికిరాని చదువులు చదివారు. పెద్దోడేమో ఎంకాం చదివి ఏదో కంపెనీలో లెక్కలు రాసుకుంటున్నాడు. పోనీ హైదరాబాదులో కళ్ల ముందున్నాడా అంటే అది లేదు. తోడల్లుడున్నాడని పెళ్ళాం మాటలు విని బెంగళూరు వెళ్ళిపోయాడు. చిన్నోడు తనకు మెకానికల్ లైఫ్ బోరు కొడుతోంది అని క్రియేటివ్ ఫీల్డ్కి వెళతానని గ్రాఫిక్ డిజైనింగ్ నేర్చుకుని బొంబాయి వెళ్ళిపోయాడు. ఏదో వాళ్ల బతుకులు వాళ్ళు బతుకుతున్నారు. ఉద్యోగంలో ఉన్నంతకాలం సుందర్రావుకి హాయిగానే ఉంది. రిటైర్ అయిన తర్వాతే అసంతృప్తి మొదలయ్యింది. ఆదాయం నాలుగో వంతుకి పడిపోయింది. పెన్షన్ డబ్బులు ఏ మూలకు చాలడం లేదు. సంవత్సరం పొడుగునా గుంటూరు, కృష్ణా జిల్లాల్లో ఉన్న బంధువుల పిల్లల పెళ్లిళ్లని, గృహప్రవేశాలని ఏవో ఒకటి వస్తూ ఉంటాయి. పల్నాడు ఎక్స్ప్రెస్కి వెళదామా, ఇంటర్సిటీకి బయలుదేరదామా అని సావిత్రి మూటా ముల్లె సర్దుకుని రెడీగా ఉంటుంది. డబ్బు ఖర్చు గురించి క్షణం ఆలోచించదు. మన పిల్లలు ఎటూ వెళ్లరు, మనం ఉన్నంత వరకు తప్పదు, లేకపోతే చుట్టరికాలు ఏం మిగులుతాయి అని క్లాస్ పీకుతుంది.
తనతో పాటు రిటైర్ అయిన వాళ్ళు ఐశ్వర్యంలో మునిగి తేలుతూ ఉంటే తను డబ్బుకి కటకటలాడుతూ ఉండడం సుందర్రావుకి దుర్భరంగా ఉంది. అటువంటి పరిస్థితుల్లో దేవుళ్లా వచ్చి బంగారం లాంటి సలహా ఇచ్చాడు పరమేశం. ఇప్పుడు మన ఏరియా కూడా డెవలప్ అవుతూ ఉందోయ్ సుందర్రావు, అపార్ట్మెంట్లు లేస్తున్నాయి. ఆరు వందల గజాల స్థలంలో ఒక్కడివే ఇల్లు కట్టుకుని ఉంటే ఏం లాభం? డెవలప్మెంట్కి ఇవ్వరాదు. ఏ బిల్డర్ అయినా అపార్ట్మెంట్ కట్టి పన్నెండు ఫ్లాట్స్లో ఫిఫ్టీ ఫిఫ్టీ ఇస్తాడు. ఒక దాంట్లో నువ్వున్నా ఐదు ఫ్లాట్స్ అద్దెకి ఇచ్చుకోవచ్చు. నెలకి నలభై యాభై వేలు ఆదాయం. పరమేశం మాటలు సుందర్రావు మీద తారక మంత్రంలా పనిచేశాయి. ఈ మధ్యతరగతి జీవితం ఎన్నాళ్ళు? పరమేశం సలహా భేషుగ్గా ఉంది. అపార్ట్మెంట్కి డెవలప్మెంట్కి ఇస్తే దర్జాగా ఉండొచ్చు. కారు కొనుక్కుని డ్రైవర్ని కూడా మెయింటైన్ చేయొచ్చు. పని మీద సిటీలోకి బస్సుల్లో పోవాలంటే ప్రాణం మీదకొస్తోంది. బస్సులు కిక్కిరిసిపోయి ఎక్కడానికి వీలు లేకుండా ఉన్నాయి. అదే కారుంటే వనస్థలీపురంలో ఉన్న కూతురి దగ్గరికి వెళ్ళి రావచ్చు. మనవాళ్లని కారులో తిప్పొచ్చు. పెళ్లిళ్లకు కూడా దర్జాగా కారులో షికారుగా పోవచ్చు. నలుగురిలో గౌరవంగా ఉంటుంది. ఎంతైనా కారున్న వాడికుండే గౌరవం వేరు కదా. సుందర్రావు ఊహాలోకంలో తేలిపోయాడు. ఎవరైనా మంచి బిల్డర్తో మాట్లాడమని పరమేశానికి గ్రీన్ సిగ్నల్ ఇచ్చేశాడు. ఒకరోజు ఇంటి ముందు కారు ఆగింది. ఎవరా అని చూసేసరికి ఖద్దరు చొక్కా, పొందూరు పంచె కట్టుకున్న పెద్ద మనిషి కారు దిగి వచ్చాడు. సుందర్రావు గారు మీరే కదా? పరమేశం మాట్లాడాడు. నా పేరు సుబ్బరాజు, బిల్డర్ని అని పరిచయం చేసుకున్నాడు. నమస్కారమండి అని ఆహ్వానించి సోఫాలో కూర్చోబెట్టి భార్యని కాఫీ తెమ్మని కేకపెట్టాడు. మేము సిటీలో కొన్ని అపార్ట్మెంట్స్ కట్టించాం. మీ కాలనీ గురించి మాకు తెలుసు. అన్ని ఆరు వందల గజాల ప్లాట్లు వేశారు అప్పట్లో సొసైటీ వాళ్ళు. ఇందులో మున్సిపాలిటీ పర్మిషన్ తీసుకుని వన్ ప్లస్ టూ ఫ్లోర్స్లో పన్నెండు ఫ్లాట్స్ కడతాం. పర్మిషన్ లేకుండా మరొక రెండు ఫ్లోర్స్ కడతాం. ఆ పైన పెంట్ హౌస్ రోడ్డు కానుకుని నాలుగు షట్టర్లు షాపుల కోసం కడతాం. ఫిఫ్టీ ఫిఫ్టీ మీకు ఇష్టమైతే అగ్రిమెంట్ చేసుకుందాం అన్నాడు సుబ్బరాజు. పర్మిషన్ లేకుండా కడితే ఏదైనా ప్రాబ్లం రాదు కదా అనుమానంగా అడిగాడు సుందర్రావు. సుబ్బరాజు నవ్వి, సిటీలో పర్మిషన్తో ప్లాన్ ప్రకారం కట్టినవి బహు తక్కువ, ఎక్కువ అన్ఆథరైజ్డ్ కట్టడాలే. అదంతా మేము టౌన్ ప్లానింగ్ వాళ్ళని మేనేజ్ చేస్తాంలేండి అన్నాడు. అగ్రిమెంట్ చేసిన తర్వాత సంవత్సరంలో పూర్తవుతాయా అడిగాడు సుందర్రావు. స్ట్రక్చర్ పూర్తవుతుంది. ఫ్లాట్స్ కొన్నవాళ్లు పేమెంట్ ఇవ్వడాన్ని బట్టి ఫినిషింగ్ ఉంటుంది. ఆథరైజ్డ్ ఫ్లాట్స్ కొన్నవాళ్లు బ్యాంక్ లోన్ తీసుకుని పేమెంట్ చేసేస్తారు. ఎటు తిరిగి అన్ఆథరైజ్డ్ ప్లాట్స్ ఫ్లాట్స్ కొన్న వాళ్ళకి బ్యాంక్ లోన్ దొరకదు కాబట్టి కొంచెం లేట్ అవుతుంది. మన అపార్ట్మెంట్ కాలనీ సెంటర్లో ఉంది కాబట్టి ఎలాగో అమ్ముడుపోతాయి. కాకపోతే ఐదారు నెలలు ఆలస్యం కావచ్చు. అంతకంటే ప్రాబ్లం ఏమీ లేదు. అయినా కాలం ఎంతలో గడుస్తుందండి, గిర్రున తిరిగిరాదు అన్నాడు సుబ్బరాజు నవ్వుతూ. బిల్డర్ మాటలు సుందర్రావు చెవులకు వీణుల విందుగా ఉన్నాయి. తనకొచ్చే ఫ్లాట్స్, షాపులు లెక్కలేసుకుంటూ ఆనందంతో తేలిపోయాడు.
అమ్ముకుంటే కోట్లే, లేకపోతే అద్దెలొస్తాయి. కొడుకులు అక్కరకు రాకపోయినా అప్పుడెప్పుడో చౌకగా కొన్న భూమి తనను ఐశ్వర్య ఐశ్వర్యవంతుణ్ణి చేస్తోంది. అతనికి హుషారుగా ఉంది. హెలికాప్టర్ ఎక్కి ఆకాశంలో మబ్బుల మధ్య చక్కర్లు కొడుతున్న అనుభూతి కలుగుతోంది. బిల్డర్తో అగ్రిమెంట్ రోజు అతని ఇంట్లో పండగ వాతావరణం నెలకొంది. పార్కు మిత్రులంతా అభినందించారు. కోటీశ్వరుడి అయిపోయావు అని పొగిడారు. ఇంకా సుందర్రావు నేల మీద నల సుందర్రావు నేల మీద నడవాల్సిన పని లేదని, కారులో షికార్లేనని ఆకాశానికి ఎత్తేశారు. గురు, ఈ సందర్భంలో శాంతి చెయ్యాలి అని పరమేశం గుటకలు మింగాడు. సుందర్రావు ఆనందంగా తల ఊపాడు. మక్స్ అండ్ పెక్స్ బార్లో అందరికీ టేబుల్స్ రిజర్వ్ అయ్యాయి. ఎవరి బ్రాండ్ వాళ్లది, ఎవరి డిష్ వాళ్లది అని చెక్కు మీద సంతకం పెట్టేశాడు సుందర్రావు. బిల్లు తడిసి మోపెడయింది. తర్వాత ఇల్లు ఖాళీ చేసి బిల్డర్కి అప్పగించాడు. కాలనీలోనే నెలకి ఆరు వేలు అద్దెకి ఫ్లాట్ తీసుకున్నాడు. అద్దె కాక నెలకి ఐదు వందలు మెయింటెనెన్స్. సావిత్రి ఉండబట్టలేక కొడుకులకు ఫోన్ చేసి విషయం చెప్పింది. నాన్న, మా నిల్లు అపార్ట్మెంట్స్ కట్టడానికి ఇస్తున్నారటగా? పెద్ద కొడుకు బెంగళూరు నుంచి ఫోన్ చేసి అడిగాడు. అవును. ఏ ఏం లేదు, ఇప్పుడంత అవసరం ఏమిటి? మేము చిన్నతనమంతా ఆ ఇంట్లో గడిపాం. ఇంటి ముందు వేప చెట్టు గాలి ఎంత ఆరోగ్యం, మామిడి చెట్టు కాయలు ఎంత తీపి. ఇక అమ్మ ఎన్ని రకాల పూల మొక్కలు పెంచింది. ఒక తోటలో పెరిగినట్లుగా ఉంది మాకు. అవన్నీ మా స్వీట్ మెమొరీస్ అని వాపోయాడు. అయితే నువ్వనేదేమిట్రా? మీరున్నంత కాలం ఇల్లు అలా ఉంచితే మంచిదని నా ఉద్దేశం. మేమెప్పుడైనా వచ్చినప్పుడు చిన్ననాటి జ్ఞాపకాలు గుర్తుకు తెచ్చుకుంటే మనసుకి హాయి ఉంటుంది. మా పిల్లలు తాతగారి ఇల్లు అని చెట్లల్లో ఆడుకుంటారు. చిన్నప్పటి ఫ్రెండ్స్ ఎప్పుడైనా మన ఇంటికొస్తే ఆనాటి కబుర్లు చెప్పుకుంటాం. మరీ అంత సెంటిమెంట్ పనికిరాదు. ప్రపంచం ఎంత మారిపోతోంది, అన్నీ డబ్బుతో ముడిపడ్డాయి. డబ్బు పోగు చేయడం ఎలా అని ఆలోచించాలి. ఇల్లు పడగొట్టాలని బాధపడుతున్నావు గానీ డెవలప్మెంట్కిస్తే రెండు కోట్లు క్యాష్ వస్తుంది. మనకొచ్చిన ఫ్లాట్స్ అమ్మకుండా అద్దెలకిచ్చుకున్న నెలకి యాభై వేలు అద్దెలొస్తాయి. ఈ రోజుల్లో ఏం చేస్తే అంత డబ్బొస్తుంది? మీరేమైనా సాఫ్ట్వేర్ ఇంజనీర్లు అయ్యారా లక్షలు సంపాదించడానికి? అనాకాని ఉద్యోగాలు చేస్తున్నారు. ముందు ముందు నా అవసరాలకి మీరేం ఆదుకుంటారు? నా జాగ్రత్తలో నేనుండాలి కదా అని కొడుకుని చివాట్లు పెట్టాడు సుందర్రావు. చిన్న కొడుకు ఫోన్ చేసి, ఇల్లు పడగొట్టించకు నాన్నా, నీకొచ్చే పెన్షన్ చాలకపోతే నెల నెల ఎంతో కొంత పంపిస్తాను అన్నాడు. ఏంటా నువ్వు పంపించేది ముష్టి అని మండిపడ్డాడు సుందర్రావు. వనస్థలీపురంలో ఉన్న కూతురు కూడా తను పుట్టి పెరిగిన ఇల్లు పడగొడుతున్నారని తెలిసి బాధపడింది. అల్లుడు మాత్రం తెగ సంతోషించాడు. అపార్ట్మెంట్లో మనకు ట్రిపుల్ బెడ్రూమ్ ఫ్లాట్ ఇవ్వమని మీ నాన్నకి టెండర్ పెట్టు అన్నాడు. ఆ టెండర్ ఏదో మీరే పెట్టండి అన్నది నవ్వుతూ.
బిల్డర్ సుబ్బరాజు ఇల్లు పడగొట్టించాడు. జేసీబీ తెప్పించి సెల్లార్ తీయించాడు. బోర్ తవ్వించాడు. పక్క ఇంట్లో ఉంటున్న లాయర్ విశ్వనాథ్ సమాచార హక్కు చట్టం రెండు వేల ఐదు కింద సుందర్రావు స్థలంలో కట్టబోతున్న అపార్ట్మెంట్ అప్రూవ్డ్ ప్లాన్ కావాలని మున్సిపాలిటీ వారికి దరఖాస్తు పెట్టాడు. వాళ్లకి ఇవ్వక తప్పలేదు. లాయర్ విశ్వనాథ్ సుబ్బరాజుని పట్టుకుని దబాయించాడు. ఏమండి సుబ్బరాజు గారు, ప్లాన్ ప్రకారం మా ఇంటి ప్రహరీ గోడకి పక్కన పది అడుగులు, రోడ్డు ఫేసింగ్కి ఇరవై అడుగులు ఖాళీ స్థలం వదలాలి. మీరు మా ప్రహరీ గోడకి ఐదు అడుగులు కూడా వదలకుండా సెల్లార్ తవ్వించారు. మీకు వన్ ప్లస్ టూకి మాత్రమే పర్మిషన్ ఉంది. పైన ఇంకొక రెండు ఫ్లోర్లు పెంట్ హౌస్ కట్టబోతున్నారట. అలా కుదరదు. అది మామూలే కదండి. ప్లాన్ ప్రకారం కడితే మాకేం మిగులుతుంది? మీకేం కావాలో అడగండి అన్నారు సుబ్బరాజు. నాకేం వద్దు, మీరు ప్లాన్ ప్రకారం కట్టుకోవాల్సిందే, లేకపోతే మిమ్మల్ని మున్సిపాలిటీని కూడా కోర్టుకేడుస్తా అని రుసరుసలాడుతూ వెళ్లిపోయాడు లాయర్ విశ్వనాథ్. సుబ్బరాజు లోకల్ లీడర్స్తోనూ ఆయన తోటి లాయర్స్ తోటి రాయబారం పంపించాడు. రాజీ పడిపోతే బాగుంటుందని చూశాడు. కానీ లాయర్ విశ్వనాథ్ అనామకుడు కాదని, రాజకీయ పలుకుబడి ఇబ్బడి ముబ్బడిగా ఉన్నవాడని, స్వతహాగా తా పట్టిన కుందేలుకి మూడే కాళ్లనే రకమని, మొండి శిఖండని తెలుసుకుని లబోదిబోమన్నాడు సుబ్బరాజు. ఇల్లు పడగొట్టడానికి, ప్లాన్ అప్రూవ్ చేయించడానికి, సెల్లార్ తీయించడానికి, బోరు వేయించడానికి నాలుగు లక్షలయ్యింది. ప్లాన్ ప్రకారం కడితే నాకు గిట్టుబాటు కాదు అని సుందర్రావుకు నమస్కారం పెట్టి పోయాడు సుబ్బరాజు. సుందర్రావు అయోమయంలో పడిపోయాడు. అద్దె ఫ్లాట్లో నానా బాధలు పడసాగాడు. పెన్షన్ డబ్బు ఏ మూలకు చాలడం లేదు. అప్పులు చేయాల్సొచ్చింది. రోజులు, నెలలు, సంవత్సరాలు గడిచిపోతున్నాయి. సుందర్రావు గెడ్డం పెంచుకుని వస్తూ పోతూ తన ఇంటి స్థలంలో ఉన్న పెద్ద గొయ్యిని చూస్తూ ఏడుపు దిగమింగుకుంటున్నాడు. ఇప్పుడు గొయ్యి చెత్తా చెదారంతో నిండిపోయింది. వర్షం నీళ్లు నిండి మురికి వాసన కొడుతూ ఉంటే కాలనీ వాళ్లు సుందర్రావుని తిట్టుకున్నారు. ముసలోడికి ఆశ ఎక్కువై పాడైపోయాడు అని కామెంట్లు చేస్తున్నారు. చేసుకున్న వాడికి చేసుకున్నంత మహాదేవా, బంగారం లాంటి ఇంటిని పడగొట్టించాడు, పచ్చటి చెట్లని కొట్టించాడు, ఆ పాపం తగిలింది అంటున్నారు. సుందర్రావుకి లాయర్ విశ్వనాథ్ని మర్డర్ చేయిస్తే అనే వికృతమైన ఆలోచనలతో నిద్ర కరువైంది. ఒకరోజు తెల్లవారుజామున గుండెపోటుతో మరణించాడు సుందర్రావు. కోటీశ్వరుడవ్వాలనే కోరిక తీరకుండానే చనిపోయాడు పాపం అని పార్కులోని మిత్రులు సానుభూతి చూపించారు. కథ సమాప్తమండి. కథ నచ్చితే మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ కలుద్దాం ఇంకో మంచి కథతో.